శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్షం, గురువారం, ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, త్రయోదశి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు, పుష్యమి నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుండి నాలుగు గంటల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. ఈరోజు నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. శివ పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి. శ్లోకాలు, స్తోత్రాలు చదవగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి. మేషరాశి. చేపట్టిన కార్యక్రమాలు నిదానంగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. జీవిత భాగస్వామి సలహాతో నూతన వ్యాపారాలు చేపడతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుస్తారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. మిథున రాశి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. బాకీలు వసూలవుతాయి. పనులలో విజయం సాధిస్తారు. ఉద్యోగాలలో ముందడుగు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. రుణబాధలు తొలగుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. సింహరాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. సన్నిహితుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనుకోని అతిథుల కలయిక. కన్యారాశి. ఉద్యోగాలలో మంచి మార్పులు ఉంటాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. కుటుంబ సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం.
తులారాశి. ఆర్థిక లాభాలు అందుతాయి. సంఘంలో గౌరవం పొందుతారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వృశ్చిక రాశి. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. శ్రమ అధికం. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలలో ముందంజలో ఉంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. మకర రాశి. కొత్త పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కుంభరాశి. మిత్రుల సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతాన సమస్యల నుండి బయటపడతారు. మీనరాశి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమై ఊరట చెందుతారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. నూతన వస్తు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు.